Welcome back to Q Life Media. Andhra Pradesh స్టేట్లో రైతులకు బిగ్ రిలీఫ్. ఖరీఫ్ సీజన్ పంటలకు సంబంధించి e crop గడువును ప్రభుత్వం పొడిగించింది. ముందుగా నిర్ణయించిన ప్రకారం ఖరీఫ్ సీజన్ పంటలకు e crop booking సెప్టెంబర్ పదిహేనవ తేదీ ముగిసింది. అయితే ఇంకా పలు చోట్ల పంటలు నమోదు చేయాల్సి ఉన్నందున ఈ గడువును మరో పదిహేను రోజులు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. పంటల బీమాతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ, పంట కొనుగోలుకు e crop తప్పనిసరి. ఈ నేపథ్యంలో పంటలు సాగు చేసిన రైతులు అందరూ తప్పనిసరిగా ఈ క్రాప్లో పంటల వివరాలు నమోదు చేసుకోవాలని అధికారులు సూచిస్తూ ఉన్నారు. మరోవైపు వర్షాలు, కరువు వంటి విపత్కర పరిస్థితులు తలెత్తితే రైతులు నష్టపోకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వాలు బీమా పథకాలు అయితే అమలు చేస్తుంటాయి. ఈ క్రమంలో రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం అమలు చేస్తూ ఉంది. అయితే ఈ పథకంలో రైతులు ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఖరీఫ్ సీజన్లో పండించే పంటలకు రెండు శాతం ప్రీమియం చెల్లించాల్సి అయితే ఉంటుంది. అలాగే రబీ పంటల కోసం ఒకటి పాయింట్ ఐదు శాతం ప్రీమియం చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఇక వార్షిక వాణిజ్య పంటలు అయితే ఐదు శాతం ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో వాతావరణ ఆధారిత పంటల బీమాను ఏపీ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. అందులో భాగంగా ఖరీఫ్ సీజన్లో రైతులు పండించే పంటలకు ప్రభుత్వమే ప్రీమియం అయితే చెల్లిస్తూ ఉంది, ఉచితంగా బీమా కల్పిస్తూ ఉంది. అయితే రబీ సీజన్ మాత్రం ఇన్సూరెన్స్ ప్రీమియంపై రైతులే చెల్లించాల్సి అయితే ఉంటుంది. ప్రభుత్వం ఇప్పటికే దీని గురించి స్పష్టం కూడా చేయడం జరిగింది. పంటల బీమా కోసం e crop booking నమోదు చేస్తూ ఉన్నారు. ఇందుకోసం ఓ పోర్టల్ కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది. వ్యవసాయ శాఖ అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో పర్యటించి పంటల నమోదు ప్రక్రియ చేపడుతూ ఉన్నారు. రైతులు తమ పొలంలో సాగు చేసిన పంట వివరాలను వ్యవసాయ శాఖ అధికారులు తెలియజేస్తే వారు వచ్చి తనిఖీ చేసి ఈ క్రాప్లో నమోదు చేయడం జరుగుతుంది. అనంతరం రైతును పొలంలో ఫోటో తీసి అప్లోడ్ చేస్తారు. ఇలా e crop చేసిన తర్వాత రైతుల దగ్గర నుంచి సర్వే నెంబర్లు, మొబైల్ నెంబర్లు, ఆధార్ నెంబర్ తీసుకొని వివరాలు నమోదు చేయడం జరుగుతుంది. ఇలా e crop పూర్తయిన తర్వాత రైతులు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయాల్సి అయితే ఉంటుంది. అలా e crop ekyc పూర్తయిన వారికి మాత్రమే పంటల బీమా వర్తిస్తుందని ప్రభుత్వం తెలిపింది. ఈ నేపథ్యంలో e crop నమోదు గడువును మనకు సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు మనకు పొడిగించారు. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో. Thanks.